Hi hello friends, Trendy Neelima ఐడియాస్కి చాలా రోజుల తర్వాత మీ అందరికీ welcome చెప్తున్నాను. ఈరోజు కిచెన్లో నేను రెండు రెసిపీస్ చేయబోతున్నాను అండ్ వ్లాగ్ కూడా ఉంటుంది. రమేష్ గారు నేను కలిసి చేసినటువంటి వ్లాగ్. చాలా రోజులైంది కదా మన ఛానల్లో వీడియోస్ పెట్టి. నేను చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండటం, అంటే హెడేక్ ప్రాబ్లం ఉండటము, రమేష్ గారు అండ్ స్మైలీనేమో ఇద్దరు బిజీ ఉండటము వాళ్ళ వాళ్ళ పనుల్లో, అందుకనే వీడియోస్ కూడా నేను కొన్ని రోజుల నుంచి పెట్టట్లేను. దాదాపు సంవత్సరం నుంచి అప్పుడప్పుడే కనపడుతున్నాను అనమాట. అండ్ ఈరోజు వ్లాగ్లో నేను మెయిన్గా కూడా చెక్కల రెసిపీ చేస్తున్నాను. అన్ని ఐటమ్స్ రెడీగా పెట్టుకున్నాను, కొలతలతో చెప్తాను. అండ్ లడ్లు కూడా చేశాను. రమేష్ గారికి స్మైలీకి ఏంటంటే ఇట్లాంటి స్నాక్స్ అంటే చాలా చాలా ఇష్టము. అందుకే నేను ఫస్ట్ నుంచి కూడా స్మైలీ చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇలా నెలకు ఒకసారి ఏదన్నా ఒక స్నాక్ చేసి స్టోర్ చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఈ వ్లాగ్లో నేను నా లైఫ్లో జరుగుతున్నటువంటి రీసెంట్గా జరుగుతున్నటువంటి చేంజెస్ గురించి కూడా కొన్ని చెప్పబోతున్నాను. అండ్ ఇప్పుడైతే రెసిపీని మనం కొలతలు ఒకసారి చెప్పేసుకున్న తర్వాత నేను చెప్తాను. ఇక్కడైతే నేను బియ్యం పిండి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వరకు వేస్తున్నాను అనమాట. అండ్ పచ్చిమిరపకాయల పేస్ట్ ఇది ఒక ఐదారు పచ్చిమిరపకాయలని దంచుకున్నాను, ఆ పేస్ట్ని ఇలా వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇలా వేసుకోవటం వల్ల. అండ్ ధనియాల పొడి, జీలకర్ర పొడి హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఉప్పు, కారం. పసుపు పావు స్పూను, కారం ఒక స్పూను, ఉప్పు సరిపడా అంటే ఒక ముప్పావు స్పూన్ వరకు వేసాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. అరగంట పాటు నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వరకు నానబెట్టాను అనమాట. ఆ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత బటరు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. బాగుంటుంది బటర్ వేసుకొని ఇలా కలుపుకోవటం వల్ల. ముందు మనం ఇప్పుడు వేసుకున్నటువంటి పదార్థాలన్నీ కూడా ఆ పిండిలో బాగా కలిసేటట్టు వాటర్ పోయకముందే ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఆ బటర్ కూడా మొత్తం ఆ పిండికి పట్టేటట్టుగా. అండ్ నేను చెప్పిన ఇప్పుడు ఉప్పు కారాలు కొలతలు మీకు ఇంకా కావాలంటే స్పైసెస్ పెంచుకోవచ్చు కూడా. నేనైతే ఇలా లైట్గానే వేసాను. అండ్ పిండిలో ఒకసారి మొత్తం అన్నీ కలుపుకున్నాక గోరువెచ్చటి నీళ్ళని ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. చల్లటి నీళ్ళతోటి కలిపితే అంత బాగా రాదనమాట మనకి పిండి అనేది. అందుకని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే నీళ్ళని ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి పిండి ముద్ద అనేది. ముద్ద కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేసేయండి. చూడండి, ముద్ద అంతా ఇలా కలిపేసుకున్నాను వాటర్ తోటి. ఇలా మనకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్ చేసినప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది చూడండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఒక్క పావు గంట పాటు ఇలా మనము పిండిని కలుపుకొని ఆ పిండి మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను బాల్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మనం ప్రెస్ చేసుకునే ముందే మనకు కావాల్సిన బాల్స్ని ఇలా మొత్తం కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ బాల్స్ అన్ని ముద్దల్ని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రెస్సింగ్ అనేది మనకి ఈజీగా ఉంటుంది. అదే ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే చేసుకోవటం ఈజీనే, ఒకరు బాల్స్ చేసి రెడీ ప్రెస్ చేసి ఇస్తూ ఉంటే ఒకరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటం. అండ్ మా స్మైలీకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, రమేష్ గారు కూడా అప్పుడు నేను ఇది చెక్కలు చేసిన రోజు రమేష్ గారు లేరు, ఆఫీస్ టూర్లో ఉన్నారనమాట. అందుకని నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. అండ్ ఇంకా ముద్దలన్నీ చేసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత నేను అక్కడే కౌంటర్ టాప్ మీద స్టవ్ పక్కనే ఇలా ఒకటి కాటన్ క్లాత్ వేసేసుకొని ఫ్రెష్ది అక్కడ ఇప్పుడు నేను చెక్కలు ప్రెస్ చేయబోతున్నాను అనమాట. ఈజీగా ఉంటుంది కదా, మనం కావాలంటే డైనింగ్ టేబుల్ మీద అయినా పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే కనుక కింద అయినా ఫ్లోర్ క్లీన్ చేసుకొని ఒక ఏదైనా మంచి క్లాత్ వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. నేను చేసేది కొద్ది కొద్ది క్వాంటిటీనే కాబట్టి నాకు ఇలా ఈజీగా ఉంటుంది, ఎప్పుడు చేసినా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా బాల్స్ అన్నీ కూడా ఇలా కొన్ని రెడీ చేసుకున్నాను ఒక బ్యాచ్ లాగా, ఆయిల్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ మనం ప్రెస్సింగ్ చేయటమే మెయిన్ అనమాట. ప్రెస్సింగ్ కోసం నేను ఇక్కడ పూరీ పీటను తీసుకుని దాని మీద ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంతకుముందు అయితే నేను పైన ఇంకొక ప్లాస్టిక్ కవర్ వేసి ఒక గిన్నె వేసి అలా ఒత్తేదాన్ని. బట్ ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నానంటే ఇలా ప్రెషర్ తోటి ఇలా ప్రెషర్కే కవర్ తొడిగేసి దాంతో ప్రెస్ చేస్తున్నాను, ఈజీగా ఉంది. ప్రెషర్ లేకపోతే కనుక ఇలా ఒక స్టీల్ బాక్స్ ఏదైనా ఫ్లాట్ది సర్ఫేస్ ఉన్న చూసుకొని దీనికే కవర్ తొడిగేసి మనము ప్రెస్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఏంటంటే పైన ఇంకొక కవర్ వేసి ప్రెస్ చేయటము, లేదంటే మనకి పూరి ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదా దాని మీద ప్రెస్ చేయటము చేసేవాళ్ళు. నేనైతే ఈ మధ్యకాలంలో ఇలా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కవర్కి ఆయిల్ అప్లై చేసి ఈ ప్రెషర్కి కూడా ఇలా ఆయిల్ అప్లై చేస్తున్నాను. అండ్ ముద్దని ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవటమే. ఈ ప్రెస్సింగ్ది నేను ఇది వుడెన్ది నేను కన్యాకుమారి ట్రిప్ వెళ్ళాం, మన వీడియోస్లో ఉంది ఆ వీడియో. అక్కడ నేను ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను అనమాట. భలే అనిపించింది ఆ రోజు నాకు అక్కడ కన్యాకుమారిలో చూస్తే. నేను ఎక్కడికి వెళ్ళినా పెద్దగా ఏ ఐటమ్స్ కొనను, ఎన్ని ట్రిప్స్కి వెళ్ళినా కూడా. కానీ ఆ రోజు మాత్రం ఒక కొన్ని వుడెన్ ఐటమ్స్ మాత్రం కొనుక్కున్నాను కిచెన్ కోసం, మంచిది కదా అని. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రెస్సర్ మాత్రం, నాకు చాలా ఐటమ్స్కి యూజ్ అవుతుంది అనమాట. మంచిగా ఇలా మనం ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటూ ఇలా కాటన్ క్లాత్ మీదకి వాటిని పెట్టేసుకోవాలి. ఇలా కొన్ని బ్యాచెస్ లాగా చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే అప్పటికప్పుడు ప్రెస్ చేసుకుంటూ ఆయిల్లో వేస్తూ ఉంటారు, అది ఇంకొక పద్ధతి. బట్ నేనైతే ఇంక నాకు ఇది ఈజీగా ఉంటుంది కాబట్టి కొన్ని ప్రెస్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకొని ఆయిల్ ఒక్కసారి హీట్ చేసుకొని అన్నీ ఒకేసారి కాల్ చేసుకుంటాను అనమాట. అప్పుడు నాకు మంచిగా తొందరగా పని అయిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ నేను నా లైఫ్లో చాలా చేంజెస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకనంటే కనుక చెప్తానని చెప్పాను కదా ఇందాక, వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను వీడియోస్ చేయకపోవటానికి మెయిన్ ఫస్ట్ కారణం నేను చెప్పింది ఏంటి, నాకు కొంచెం హెడేక్ ప్రాబ్లం ఉంది అండ్ రమేష్ గారు స్మైలీ బిజీగా ఉన్నారు. ఆ రెండు రీజన్స్ పక్కన పెడితే ఫస్ట్ నా హెడేక్ ప్రాబ్లం ఏంటంటే మైగ్రేన్ ఉంది నాకు ఫస్ట్ నుంచి. అంటే ఒక సైడ్ తలనొప్పి వస్తుంది కదా, చాలామందికి ఉంటుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మంచిగా ఎక్కువ మనకి స్క్రీన్ టైము, ఎక్కువ టీవీ చూడకుండా, సెల్ చూడకుండా కరెక్ట్ టైంకి నిద్రపోతే సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు అనుకొని నేను కామ్గా ఉన్నాను అనమాట. బట్ రీసెంట్గా ఒక టూ మంత్స్ నుంచి మాత్రం కంటిన్యూస్గా లైట్ హెడేక్ ఉంటుంది. అది మైగ్రేన్ అంత నొప్పి లేకపోయినా కొద్దిగా హెడేక్ కంటిన్యూస్గా ఉంటుందన్నమాట. నాకేంటో పెద్దగా అర్థం కాలేదు, కొద్దిగా ఏదో నాకు బీపీ మీద డౌట్ వచ్చింది, బీపీ ఏమన్నా వచ్చిందా అని. దానివల్ల నేను బీపీ మిషన్ తీసుకొని ఒక టూ వీక్స్ బ్యాకే నేను బీపీ మిషన్ తెప్పించుకొని ఇంట్లోనే చెక్ చేసుకున్నాను అనమాట. కొద్దిగా హైయే ఉంటుంది, ఉన్నదానికంటే ఉండవలసిన దానికంటే కొద్దిగా హైయే చూపిస్తూ ఉంది ఎప్పుడు చూసినా.
సరేలే ఇంకొకసారి డాక్టర్ని కన్సల్ట్ అవుదామని, ఇంకా స్మైలీకి ఎగ్జామ్స్ టైము, రమేష్ గారు బిజీగా ఉన్నారని కొద్దిగా నేను నెగ్లెక్ట్ చేసి ఇంకొక వారం లేట్గానే వెళ్ళాను. బట్ ఇంకా ఒక వారం ముందే వెళ్ళాల్సింది. కొంచెం బీపీ హైలోనే ఉంది. వన్ వీక్ అయితే డాక్టర్ గారు మెడిసిన్స్ రాశారనమాట నాకు. ఇప్పుడు ఆ మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ హెడేక్ ప్రాబ్లం కూడా పోయిందనమాట. బట్ ఏదైనా మన బాడీలో చేంజెస్ వస్తే మాత్రం వెంటనే టోటల్ బాడీ చెకప్ చేయించుకోవాలి ఎవరైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మనకున్న ప్రాబ్లం క్లియర్గా చెప్పుకొని దానికి తగ్గ మెడిసిన్స్ వాడుతూ మన డైట్లో కూడా చాలా చేంజెస్ చేసుకుంటే మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేస్తే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి, సింపుల్గా పోతాయి. దాన్ని మనం ఎక్కడికో తీసుకెళ్ళి దారి తీసే వరకు చేయకూడదు అనేది నేను తెలుసుకున్నాను అనమాట. మా ఫ్యామిలీలో అంటే మా డాడీ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ మొత్తం కూడా ఎక్కువగా చాలామందికి బీపీ అనేది ఉందన్నమాట. అందుకోసం కూడా నాకు జెనెటిక్గా కూడా వచ్చి ఆ బీపీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నేనేమనుకుంటున్నానంటే డాక్టర్ గారు డాక్టర్ గారు కూడా నాకు సజెస్ట్ చేసింది ఏంటంటే డైట్ చేంజెస్ కూడా చాలా చేసుకోమని చెప్పారు. అండ్ రమేష్ గారికి కూడా నేను ఇంక ఇక నుంచి డైట్ చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫార్టీ ప్లస్ ఏజ్ వచ్చిన తర్వాత మనలో మనమే చాలా కేర్ తీసుకోవాలి, మన బాడీ మనకే అర్థమవుతూ ఉంటుంది కాబట్టి. అండ్ ఇక్కడ నేను చూ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ చెక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే, ఈజీ రెసిపీ. ఇంకా నా హెల్త్ గురించి మీకు చెప్తున్నాను కదా, ప్రజెంట్ అయితే మెడిసిన్స్ మీద ఉన్నాను, చాలా బాగుంది. బీపీ ఏముందండి, రోజుకొక ట్యాబ్లెట్ అంతే. అండ్ డైట్ కూడా సాల్ట్, కారాలు, మసాలాలు ఇవన్నీ తగ్గించుకోవాలి. అండ్ ఇటువంటి డీప్ ఫ్రై ఐటమ్స్ అస్సలు చేయకూడదు. ఇది నేను దాదాపు టూ వీక్స్ బ్యాక్ చేశాను ఈ రెసిపీస్ అనేది. అప్పటికి నేను ఈ డెసిషన్ తీసుకోలేదు. ఇక నుంచి మా లైఫ్లో ఫుడ్ అనేది చాలా కేర్ తీసుకుందామని అయితే నేను ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక నుంచి డీప్ ఫ్రైస్ కానీ, ఉప్పు కారాలు, మసాలాలు ఎక్కువ ఉండే ఐటమ్స్ కానీ నేను మా ఇంట్లో మా కిచెన్లోకి నేను రానివ్వదలుచుకోలేదు. బట్ నేను చూపిస్తున్నాను, ఇంతకుముందు వండింది ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, ఈ చెక్కలన్నీ కూడా కరకరలాడుతూ బాగా వచ్చాయి. ఇంకా మా ఇంట్లో నేను ఈ డీప్ ఫ్రై ఐటమ్ అనేది చేయదలుచుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా బీపీ, కొలెస్ట్రాల్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫార్టీ ప్లస్ తర్వాత రాకుండా చూసుకోవాలంటే ఇవన్నీ తినకుండా ఉండటమే మంచిది. బట్ ఎందుకు చూపిస్తున్నావు నీలిమక్క మరి వీడియో అంటే ఇంకా చేశాను కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. బట్ మీరు కూడా నా లైఫ్లో జరుగుతున్నటువంటి చేంజెస్ని మీరు కూడా తెలుసుకుంటే కనుక, ఎవరైనా ఇప్పుడే ఇంకా థర్టీస్ దాటి ఫార్టీస్లోకి వస్తూ ఉన్న వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న చేంజెస్లు మీ బాడీలో కనపడితే మాత్రం తప్పకుండా టోటల్ బాడీ చెకప్ చేయించుకుంటూ డాక్టర్ గారిని కన్సల్ట్ అవుతూ ఉండాలన్నమాట. చిన్న దాంతోటే పోతుంది ఫస్ట్ చూపించుకుంటే, లేదంటే కనుక ఇంకా ఎక్కడికో మన ఇన్నర్ బాడీలో ఇంకా కిడ్నీస్, లివర్స్ వీటన్నిటికీ ఆ ప్రాబ్లం అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మనం స్టార్టింగ్లోనే కేర్ అనేది తీసుకోవాలి. ఇది నేను నేర్చుకున్నటువంటి లెసన్ మీకు కూడా చెప్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా తలనొప్పి కూడా పోయిందనమాట. చిన్న ట్యాబ్లెట్ తోటి నా తలనొప్పి కూడా వెళ్ళిపోయింది. రీజన్ ఏంటంటే బీపీ వల్ల వచ్చిందనమాట. ఇంకా అది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చెక్కలు ముందు రోజు చేశాను, తర్వాత లడ్లు చేస్తున్నాను అనమాట.
లడ్ల కోసం నేను శనగపిండిలో కొద్దిగా సోడా ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసి కలుపుతున్నాను. చిటికెడంత సోడా ఉప్పు, చిటికెడంత ఉప్పు వేసి ఒక త్రీ కప్స్ పిండి తీసుకున్నాను శనగపిండిలో. ఇలా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలోకి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. లడ్లు రెసిపీ చాలా చాలా ఈజీ, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది లడ్లు చేయటం. ఒక త్రీ కప్స్ అంటే ఎంత మనకు హాఫ్ కిలో పిండి కంటే హాఫ్ కిలో పిండి దాకా వస్తుందిలేండి. అంతవరకు చేస్తూ ఉన్నాను. కొంచెం లూజ్గా కలుపుకుంటే మనకు బూందీ అనేది బాగా కిందకు వస్తుందన్నమాట. నేను లడ్లు చెక్కల రెసిపీ చేశాను. రమేష్ గారు ఆఫీస్ టూర్కి వెళ్ళారు కదా, వచ్చేసరికి చేసి పెడదామని. ఇంక ఇదే లాస్ట్ రెసిపీస్ అవుతాయని నేను అనుకోలేదన్నమాట అప్పుడు. బట్ ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి హెల్దీ రెసిపీస్ మా ఇంట్లో నేను ఇప్పటివరకు మా లైఫ్లో తిననిటువంటి హెల్దీ రెసిపీస్ని ఇంట్రడ్యూస్ చేయాలి మా ఫ్యామిలీకి ఇక్కడ నుంచి అని నేను డిసైడ్ అయ్యాను అనమాట. అంతే కదా, ఇప్పటివరకు మంచిగా తిన్నాము, అన్ని రకాలు తిన్నాం కదా మా లైఫ్లో. ఇక నుంచి ఇంకా హెల్దీ రెసిపీసే తినాలని డిసైడ్ అయ్యాను అనమాట. మీరు కూడా చేంజెస్ చేసుకుంటే చాలా చాలా మంచిది అని నేనైతే సజెషన్ ఇస్తున్నాను. ఇక్కడైతే నేను బూందీని మంచిగా ఇక్కడ చూడండి ముత్యాలలాగా వచ్చాయన్నమాట. నేను ఇది మా మమ్మీ దగ్గర ఇది నేర్చుకున్నాను. చిన్నప్పుడు నేను టెన్త్ ఇంటర్లో ఉన్నప్పటి నుంచే మా మమ్మీ బాగా లడ్లు వండుతూ ఉండేది, ఎక్కువగా కూడా మాకు స్నాక్స్గా లడ్లు మిక్చర్ అవి. అందుకని నాకు ఇవి ఇంకా చాలా ఎంగేజ్లోనే నేర్చేసుకున్నాను ఈ వంట మాత్రం. ఇక్కడ చూడండి ఇలా ముత్యాలలాగా చేసుకున్నటువంటి ఈ బూందీని మనం ఒక పక్కన గిన్నెలో పెట్టేస్తున్నాము. లైట్గా కలర్ చేంజ్ అవుతున్న టైంలో తీస్తే సరిపోతుంది. మిక్చర్కి అయితే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుతాము. అదే లడ్లకైతే కనుక ఎల్లో కలర్ నుంచి కొంచెం చేంజ్ అవుతుందన్న టైంలోనే కొంచెం మెత్త మెత్తగానే తీసేయాలన్నమాట. ఇలా ఒక గంటలోకి పోసుకుంటూ పిండిని ఇలా మనకి బూందీ కింద పడేటట్టుగా ఆయిల్లో చూసుకోవాలన్నమాట. ఇంకా ఇలా ఇది ఫ్రెండ్స్ నా లైఫ్లో జరుగుతున్నటువంటి చేంజెస్ అన్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఎవరినో ఏదో భయపెట్టాలి, ఏదో జరిగిపోతుంది నా లైఫ్లో అని ఏం లేదు. నా లైఫ్లో మంచిగానే ఉంది, అంతా హ్యాపీ. బట్ కేర్ అనేది ఇంపార్టెంట్, లేడీస్కి అయితే ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. అది మనము మనకి మెనోపాజ్ స్టేజెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. ఎప్పటికప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి చెకప్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తూ మనం టోటల్ బాడీ చెకప్స్ చేయించుకుంటూ ఉంటే చిన్న ఏదన్నా చిన్న విషయం ఉంటే కనుక బయటకు వచ్చేస్తుంది కదా, దాన్ని బట్టి మనము కేర్ తీసుకోవటం బెటర్ అనమాట. మనం నెగ్లెక్ట్ చేయకూడదు అనేది నాకు అర్థమైంది అనమాట. అండ్ నేనైతే ఇంకా బూందీ అంతా దూర్ చేసుకున్న తర్వాత షుగర్ పాకం పట్టేసుకొని ఆ పాకంలో ఇప్పుడే బూందీని ఉడికిస్తా, అంటే ఒక స్టవ్ మీద ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేస్తున్నాను. పాకం ఏంటంటే త్రీ కప్స్ శనగపిండికి మూడు కప్పుల షుగర్ వేసి ఆ షుగర్లో పాకం పట్టాను అనమాట. షుగర్ పాకం పట్టేసుకొని దాంట్లో నేను కొద్దిగా ఇలాచీ పౌడరు అండ్ నెక్స్ట్ వచ్చేసి నెయ్యి వేసాను, ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసి పాకం ఒక్క తీగ పాకం వచ్చిన తర్వాత ఈ బూందీ అంతా ఆ గిన్నెలోకి వేసేసుకొని ఇలా లడ్లు ప్రెస్ చేసుకున్నాను. నేను ఈ లడ్ల రెసిపీని మొత్తం క్లియర్గా వీడియో షూట్ చేయలేదు ఆ రోజు, ఎంతో హడావిడి హడావిడిగా చేసేసాను. లడ్లు మాత్రం చాలా బాగా వచ్చాయి. కాకపోతే నేను ఆ రోజు కిస్మిస్, జీడిపప్పు అవి ఏమీ వేయలేదు. ఎందుకు వేయలేదు నాకే అర్థం కాలేదు, ఊరికే అలా వేయకుండానే లడ్లు ఒత్తేసాను అనమాట. తర్వాత రమేష్ గారు రమేష్ గారు అన్నారు, ఏంటి జీడిపప్పు కిస్మిస్ వేయలేదంటే, ఇంట్లో ఉన్నాయి బట్ నేను ఎందుకు వేయలేదు నాకే తెలియదు ఆ రోజు, అలా చేసేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ లడ్లు రెసిపీ. లడ్లు రెసిపీ కావాలంటే మన ఛానల్లో మా విలేజ్లో ఉన్నప్పుడు మా అమ్మతోటి మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన లడ్లు రెసిపీ వీడియో మన ఛానల్లో ఉంది. అది మీకు వీడియో సజెషన్స్లో వస్తుంది, చూసుకుంటే కనుక అక్కడైతే క్లియర్గా చూపించాను లడ్లు ఎలా చేయాలనేది. అండ్ ఇక్కడ నేను రమేష్ గారు బయటకు వెళ్ళాను, చూసేసేయండి. రా రమేష్, స్టోర్కి వెళ్ళొద్దాం. ఇంకా
వస్తున్నా వస్తున్నా,
చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నా.
తప్పదు కదా, తప్పదు కదా.
ఎందుకు?
ఏమో హాలిడే రోజు కూడా వా- వాడుకుంటున్నారు. ఆ? వాడేసుకోండి.
అయ్యో పద స్టోర్కి వెళ్ళొద్దాం.
ఆ, యా.
మన ఫ్రెండ్స్కి చాలా రోజులు అయింది నేను చూపించి, నేను కూడా కనపడి చాలా.
కామ్. ఏయ్, బాగున్నారు అందరూ? ఎస్.
పద పద కిందకి వెళ్దాం. ఇంకా ఎన్ని రోజులైందో కదా నేను ఇలా వ్లాగ్స్ షూట్ చేసి. దాదాపు ఒక టూ మంత్స్ బ్యాక్ ఒకసారి మేము పాండిచ్చేరి వెళ్ళినప్పుడు వీడియో అవి ఇవి ఒకటి రెండు పెట్టాను. మళ్ళీ టచ్లో ఉంటానని చెప్పాను కాబట్టి ఇంక ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నెల రెండు నెలలకు ఒకసారన్నా టచ్లో ఉండాలనిపిస్తుంది. అది ఫ్రెండ్స్. అండ్ మా కమ్యూనిటీ చాలా బాగుంటుంది. మేము ఉండేది చెన్నైలో కదా, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మేము చెన్నైలో ఉంటాము. మేము ఒక గేటెడ్ కమ్యూనిటీ, బాగుంటుంది మేము ఉన్న కమ్యూనిటీ కూడా. స్టోర్కి వెళ్తున్నాం అనమాట నేను రమేష్ గారు. మా కమ్యూనిటీలోనే ఒక టవర్లో స్టోర్ ఉంటుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, ఇంటికి పప్పులు ఉప్పులు ఇంకేం కావాలన్నా అది అక్కడ తెచ్చుకుంటూ ఉంటాము అవసరం అని బట్టి. ఇంకా అందుకని కొన్ని అయిపోతే రమేష్ గారు నేను అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ స్మైలీ గురించి ఈ వీడియోలో అసలు నేను ఎక్కువగా ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా. మా పాప స్మైలీ మీ అందరికీ తెలిసిందే చాలామందికి కూడా. తను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఇప్పుడు ఫైనల్ ఇంకా లాస్ట్ ఎగ్జామ్స్, ఇంకా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా అది అయిపోతే కనుక వెంటనే మళ్ళీ ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అనమాట. అసలు ఒక రెండు రోజులే గ్యాప్ ఉంది థర్డ్ ఇయర్కి ఫోర్త్ ఇయర్కి, వెంటనే స్టార్ట్ చేస్తున్నారు ఫాస్ట్ ట్రాక్ లాగా. ఇంకా తను కూడా చాలా బిజీగా ఉందన్నమాట ఎగ్జామ్స్లో. అండ్ ఫోర్త్ ఇయర్ ఇంకా అయిపోయిన తర్వాత స్మైలీ అబ్రాడ్ వెళ్ళే ఆలోచన అయితే లేదు, ఇక్కడే ఇండియాలోనే తను ఇంకా కాలేజ్లోనే ఏదైనా ప్లేస్మెంట్ వస్తే ఇంకా ఇక్కడే కంటిన్యూ చేసుకుంటా ఉంటుందన్నమాట. మాకు కూడా ఒక్కటే కూతురు కదా, పంపించే ఆలోచన అయితే లేదనమాట. ఇంకా అక్కడ కూడా సిచ్యువేషన్ అంత బాగాలేదు కదా, యూఎస్ఏ ఎక్కడైనా కూడా అక్కడ కూడా పాపం పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్లేస్మెంట్స్కి లేక అండ్ పార్ట్ టైమ్స్ దొరకక అంతంత ఫీజులు కట్టి ఇంకా అంత స్ట్రగుల్ మా పాపకైతే మేము ఏదలుచుకోలేదు. ఉన్నది ఒక కూతురు, హ్యాపీగా తనకి ఎంత శాలరీ వచ్చినా కూడా చాలు కదా, తన ఒక్కదానికి ఏముంది. అందుకనే ఇంకా తనని ఇక్కడే ఉంచి ఇంకా ఫోర్త్ ఇయర్లో కాలేజీలో ఏదైనా ప్లేస్మెంట్ వస్తే ఇంకా అదే జాయిన్ అయిపోతుంది అనమాట. చూద్దాం, హోప్ ఫర్ the best. స్మైలీకి ఏదన్నా మంచి జాబ్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా స్టోర్కి వెళ్ళేసి అయితే ఈ కొన్ని కొన్ని నాకు ఇంటికి కావాల్సిన పాలు, కూరగాయలు అవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ రమేష్ గారికి ఇప్పుడు స్నాక్స్ పెడదాం.
కూర్చో, ఫ్యాన్ వేసుకున్నావా?
వేసుకోవాలి కదా, వేసుకొని ఏంటా ఏం చేసినావు?
నేను స్నాక్స్ చేశాను, లడ్లు లడ్లు చెక్కలు.
ఆవ్.
నువ్వు ఊరు నుంచి వచ్చేసరికి స్పెషల్, నువ్వు ఆఫీస్ ట్రిప్ నుంచి వచ్చేసరికి, ఓకేనా?
యా.
టేస్ట్ చేసి చెప్పు. బాగుందా?
బాగుంది, మంచిగా వచ్చింది
అంతేనా? ఇంకా అది రమేష్, చాలా రోజుల తర్వాత ఈ లడ్డు రెసిపీ చూపించలేదు కానీ చెక్కల రెసిపీ చూపించాలి ఈ వీడియోలో.
లడ్డు రెసిపీ. అవునా?
ఈసారి లడ్లు ఎప్పుడైనా చేసినప్పుడు చూపిద్దాము, ఓకేనా?
ఓకే ఓకే ఓకే. వాళ్ళ మీటింగ్లో పెట్టామన్నమాట.
వ్లాగ్స్ అయితే మనం పెట్టట్లేం కదా రెగ్యులర్గా, చెప్పాను ఇంతకుముందు నేను ఒక వీడియోలో ఎందుకు పెట్టట్లేను అనేది.
Okay okay.
మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ త్వరలోనే కలుద్దాంలే, మళ్ళీ వీడియోలు తీద్దాము, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Yes,
Until then have a laddu అంట.
have a laddu. <laughs> Bye.
బాయ్.